కాకినాడ పార్లమెంట్ సభ్యుడు తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ ఏరియా ఆసుపత్రిని పరిశీలించేందుకు తుని చేరుకున్నారు. జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎంపీకి ఘనంగా స్వాగతం పలికారు.
ఏరియా ఆసుపత్రి పరిశీలన నిమిత్తం తుని వచ్చిన కాకినాడ పార్లమెంటు సభ్యుడు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. ఏరియా ఆసుపత్రి పరిశీలించిన ఎంపీ వసతుల సౌకర్యాలపై ఆరా తీశారు. అవసరమైన నిధులు సమకూర్చేందుకు ప్రభుత్వ పరంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రాంలో స్పెషల్ గెస్ట్ లాగా ప్రిన్సిపల్ సెక్రటరీ అజయ్ జైన్ గారు, అలాగే డిస్ట్రిక్ట్ కలెక్టర్ షణ్మోహన్ గారు, అలాగే ఐఏఎస్ వీరపాండ్యన్ గారు వచ్చి తుని ఏరియా హాస్పిటల్కి విజిట్ చేసి విజిట్ చేసి ఇక్కడ సాప్లింగ్స్ ప్రోగ్రామ్ కానివ్వండి, అలాగే గర్భిణీ స్త్రీలకి న్యూట్రిషన్ కిట్స్ పంపిణీ, మెడికల్ క్యాంప్, మెడికల్ క్యాంప్ and అలాగే ఒక వాటర్ ప్లాంట్, సో ఇవన్నీ ప్రోగ్రామ్స్ ఇక్కడ చేయటం జరిగింది. దాంట్లోనే ఇంకా హాస్పిటల్ని కూడా విజిట్ చేసి ఇక్కడ already Tuni area hospital is the nodal hospital for the entire country to make the digital registration అండి. ఆయుష్మాన్ భారత్ ప్రోగ్రామ్ కి డిజిటల్ మిషన్ కింద తుని నోడల్ హాస్పిటల్లో ఆల్రెడీ ఒక ఆరు లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అలాగే మెటర్నిటీ వార్డు కూడా సెపరేట్ గా వాళ్ళకి సౌకర్యంగా ఉండేది అక్కడే రిజిస్ట్రేషన్స్ కూడా చేస్తున్నారు. ఇది చేయించుకున్న వాళ్ళందరికీ కూడా ఒక ఫైవ్ లాక్స్ ఇన్సూరెన్స్ కూడా దక్కుతుంది. సో తుని హాస్పిటల్ అనేది చాలా నిజంగా చాలా నీట్ గా మెయింటైన్ చేస్తున్నారు. సో ఇంకా ఏమేం కావాలన్నది కూడా వాళ్ళు లిస్ట్ ఇచ్చారు. సో దానికి కూడా ఆ, కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే హెల్త్ మినిస్టర్ సత్య గారు వీళ్ళందరూ కలిసి దీన్ని ఇంకా బాగా డెవలప్ చేస్తామని చెప్పి, అలాగే ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ చాలా బాగా వర్క్ చేస్తున్నారు and she is always dedicated to the work. So we all together will work for the betterment of this hospital. Thank you.
ఒక్క నిమిషం. గణేష్ ఇంకా అలాగే వెళ్ళు.
ఇది ఇంకోటి
ఉమ్.
కొండబాబు
ఓకే.
మీరు కొంచెం వెనక్కు వెనక్కుండండి, మీరు వెనక్కుండండి.
సలీం వెనక్కి కొద్దిగా. తమ్ముడే కొద్దిగా వెనక్కి రాను.
ఇచ్చే అది అది ఇచ్చేయండి, అది అది ఇచ్చేయండి, అది ఇచ్చేయండి. కొంచెం కొంచెం వెనక్కున్నాను సార్. సార్ అలా పైకి వెళ్ళిపోండి, పైకి పైకి వెళ్ళిపోండి.
ఇంకా వెనక్కి రండి కొద్దిగా. ఓకే.
జనసేన పార్టీ నాయకులు చోడిశెట్టి గణేష్, దండెం రామకృష్ణ, బోనం చిన్నబాబు, అద్దేపల్లి బాలాజీ, కోడూరు సురేష్ తదితరులు పాల్గొన్నారు.